Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడును మహోన్నతుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం Little Flock Ministries అనే యూట్యూబ్ ద్వారా ప్రతి ఉదయం అందించబడుతున్న కృపా వాగ్దానమైన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం మీకెంతో ఆశీర్వాదకరంగా ఉండాలని, ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ బలపరచబడుతున్నారని మేము మీ యొక్క కామెంట్స్ని చూసి, మీరు ఇస్తున్న సపోర్ట్ని చూసి మేము ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఇంకా ఈ కార్యక్రమం వింటున్న మీరు అనేక మందికి షేర్ చేయండి. ఒకవేళ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఛానల్ ద్వారా ప్రతి ఉదయం కృపా వాగ్దానము, ప్రతి పునరుద్ధాన దినము ఆదివారపు ఆరాధనలు అందించబడుతున్నాయి. తద్వారా మీ యొక్క ఆత్మీయ జీవితాల్లో నూతన కృపను పొందుకోవాలని మేమెంతో ఆశపడుతున్నాం. దేవుడు ఈ ఉదయకాలము మనతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాటలు జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపెదను అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలో కొన్ని శ్రేష్టమైన వచనాలున్నాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి నీ పరిస్థితి ప్రతికూలంగా ఉన్నప్పుడు, ఒక్కొక్కసారి నీకున్న శోధనల నుంచి నీకు విడుదల కలగటం లేనప్పుడు, ఒక్కొక్కసారి నీకున్న వ్యాధులు కానీ నీకున్న సమస్యలు కానీ ఏ కోణములోనూ విడుదల కలగలేనప్పుడు నీవేమనుకుంటున్నావంటే, ఇదిగో నా దేవుడు నా మీద కోపగించుకున్నాడు, నా దేవునికి నా మీద జాలి లేదు, నా దేవుని యొక్క దయకు నేను దూరం అయిపోయాను, దేవుడు నన్ను చూడట్లేదు, దేవుడు నా స్థితిగతులను మార్చట్లేదని ఒకవేళ కృంగిపోతూ నిరాశతో నిస్పృహతో ఉన్నామేమో, దేవుడు మాట్లాడుతున్నాడు, నిమిషం మాత్రమే నేను నిన్ను విసర్జించాను, గొప్ప వాత్సల్యంతో నేను నిన్ను కృప చూపుతున్నాను. అంతేకాదు, నిన్ను విమోచించే దేవుడును, నిన్ను విమోచించుటకు నేను సిద్ధముగా ఉన్నానని ప్రభు ఈరోజు వాగ్దానముతో మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలముండునని దావీదు భక్తుడు కీర్తన గ్రంథంలో రాస్తున్నాడు. దేవుని కోపము ఒకవేళ మన మీద రగులుకొనినా ఆయన మన మీద వాత్సల్యము చూపించే దేవుడు, మనెడల దయ చూపించే దేవుడు, గొప్ప వాత్సల్యంతో మనలను సమకూర్చే దేవుడు. ఒకవేళ నీకున్న పరిస్థితులను బట్టి దేవుని సన్నిధికి దూరముగా ఉండి దేవుని దయ నీకు దూరముగా ఉందేమో, ఇదిగో ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి, ప్రభా ఇదిగో నీ నీ కోపము నిమిషం మాత్రమే ఉండనని మాట్లాడు, నీ దయ ఆయుష్కాలం ఉండనన్నావు ప్రభా, ఇదిగో నీ కోపమును తొలగించి గొప్ప వాత్సల్యంతో నీ మీద కృప చూపుతానని వాగ్దానము చేసావు కదా అని నీ స్థితిగతులను బట్టి నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఆనాడు నినివే పట్టణస్థులు దేవుని దృష్టికి వారు బహుఘోరమైన పాపులుగా ఉన్నప్పుడు, దేవుడి దృష్టికి వారు భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడైనటువంటి యెహోవా యోనా గారి చేత ఆ యొక్క పట్టణానికి దేవుడు ఒక వార్తను పంపుతాడు. ఇదిగో నేను మిమ్మలను సంహరిస్తాను, మీ మీదకి ఒక భయంకరమైన ఉగ్రత రాబోతుందని దేవుడు యోనా గారి చేత వర్తమానం పంపించారు. అయితే ఆ నినివే పట్టణస్థులు దేవుని మాట విని దేవుని ఉగ్రతకు భయపడి వారు వారున్న పరిస్థితుల నుంచి విడుదల పొంది వారు ఉపవాసం ఉండి గోనుబట్టలు ధరించుకుని దేవుని సందులో దుఃఖముఖులై దేవుని సందులో వారు చేసిన పాపములను విడిచిపెట్టి దేవుని సందులో ప్రార్థించినప్పుడు దేవుడు కరుణావాత్సల్యము కలిగిన దేవుడు, అత్యంత కృప కలిగిన దేవుడు కనుక దేవుడు వారి మీదకి రానని కీడును రాకుండా కీడును తొలగించి వారి ఎడల దేవుడు పశ్చాత్తాపపడి దేవుడు నినివే పట్టణస్థులను కాపాడినట్లుగా యోనా గ్రంథంలో మనము, పరిశుద్ధ గ్రంథంలో మనము చూస్తున్నాం. ఎందుకంటే మనము చేసిన పాపములను బట్టి, మనము చేసిన దోషములను బట్టి ఒక్కొక్కసారి దేవుని కోపం మన మీదకు వచ్చినప్పటికీ మరలా మన దోషములను క్షమించే దేవుడు, మన పాపములను పరిహరించే దేవుడు, మన పాపములను ఆయన రక్తంతో కడిగివేసే దేవుడి యొక్క సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో పశ్చాత్తాప పడగలిగినట్లయితే దేవుడు నీ దినం వాగ్దానం చేస్తున్నాడు, గొప్ప వాత్సల్యముతో నేను నిన్ను సమకూర్చెదను, నేను విమోచకుడు, నిన్ను విమోచించే దేవుడు నేను వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నీ ఇంటిలో సమస్య విడుదల కావట్లేదేమో, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు. నీ ఒంటిలో ఉన్న వ్యాధి స్వస్థత కలగట్లేదేమో, దేవుని సన్నిధిలో ప్రాధాయపడు. ప్రభా నీ గొప్ప వాత్సల్యముతో నన్ను సమకూర్చని ప్రార్థన చేయి. దేవుడు తప్పనిసరిగా జాలి, దయ, కనికరము కలిగిన దేవుడు నీ మీద జాలిపడి నిన్ను కనికరించి నీకు గొప్ప స్వస్థతను, నీకు గొప్ప విడుదలను ఆయన ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఏ వ్యాధి బంధకాల్లో ఉన్నా, ఒకవేళ ఏ రుణ బంధకాల్లోనే ఉన్నా దేవుని సన్నిధికి రా, దేవుని సన్నిధిలో ప్రాధాయపడు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయి. దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, ఆయన విజయం ఇచ్చే దేవుడు, విడుదలిచ్చే దేవుడు. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క ప్రజల క్షేమము కొరి ప్రతి నెల మొదటి బుధవారం భారతదేశ క్షేమం కొరకు, మానవాళి రక్షణ కొరకు, వ్యాధుల్లో ఉన్నవారి కొరకు, స్వస్థతల కొరకు, అనేక సమస్యలో ఉన్నవారి కొరకు ఇదిగో Deevena Ground లో మంచి సమయం అనే కార్యక్రమం మొదటి బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మీ కొరకు ప్రత్యేకముగా Deevena Ground లో సంఘము, దైవజనులు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనలో పాల్గొనండి. మీ మీదకు వచ్చిన కీడును, మీ మీద మీ కుటుంబాలు ఏలుబడి చేస్తున్న శాపమును, మీ మీద ఏలుబడి చేస్తున్న రోగాల నుంచి విడుదల పొందండి. దేవుడు గొప్ప వాత్సల్యత మీ మీద చూపనైనాడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, ఇదిగో నీవు మా ఎడల చూపిస్తున్న కృప గొప్పది ప్రభా. ఇదిగో నీవు నాయన గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూరుస్తానని వాగ్దానము చేసావు. అంతేకాదు ప్రభా, ఇదిగో నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుతానని వాగ్దానం చేసావు. నీ వాగ్దానం ఈ వింటున్న వారి జీవితంలో నెరవేర్చండి. వారి స్థితిగతులను మీరు సంపూర్ణంగా మార్చండి ప్రభా. వారి మీద ఒకవేళ నీ కోపం ఉంటే విడుదల దయచేసి ప్రభా. నీ నిత్యమైన కృప, నీ గొప్ప వాత్సల్యత వారి మీదకి దిగి రానివ్వమని ప్రార్థిస్తున్నానయ్యా. బలహీనతలో ఉన్న వారికి స్వస్థతను దయచేయండి. వ్యాధులతో ఉన్న వారికి స్వస్థతను దయచేయండి నాయన. సమస్యల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పులు బాధలతో వేదన పడుతున్న వారికి యేసయ్యా నీవే నీవే వారికి ద్వారములు తెరచి వారి యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల బాధల నుంచి విడిపించండి. కోర్టు సమస్యలు ఉన్న వారికి న్యాయమును చేకూర్చండి ప్రభా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి చక్కటి వివాహాలు సిద్ధపరచండి. ఇదిగో చదువుల్లో, రాకపోకల్లో, ప్రయాణాల్లో ఉన్న వారికి నీ కృపను తోడుగా ఉంచి ఈ దిన ప్రయాణం అంతటిలో నీ ప్రజలకు నీ హస్తము, నీ వాత్సల్యత మీరు తోడుగా ఉంచి క్షేమకరంగా ప్రభు నీ బిడ్డలందరినీ మీరు ఉంచి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
చిన్నమంద ముప్పైవ వార్షికోత్సవ దీవెన పండుగలు ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది Deevena Ground, K Gangavaram నందు. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసనా మినిస్ట్రీస్ రాజమండ్రి, పాస్టర్ అబ్రహాం గారు, హోసనా మినిస్ట్రీస్ గుంటూరు, పాస్టర్ రాజు గారు, హోసనా మినిస్ట్రీస్ ఒంగోలు, పాస్టర్ జెఫన్యా శాస్త్రి గారు వైజాగ్, పాస్టర్ జాన్ బాబు గారు చెన్నై మరియు అభిషక్తులైన దైవజనులచే చిన్నమంద సత్యసువార్త దీవెన మందిరం గొప్ప ప్రారంభోత్సవం.
దీవెన మందిరంలో ఒక ప్రత్యేకమైన మందిరం కట్టడానికి దేవుడు కృప దయచేశాడు. ఆ మందిరం ఆరో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి అభిషేకించబడిన దేవుని సేవకుల చేత ప్రతిష్ట జరుగుతుంది కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తాం.
చిన్నమంద క్వైర్ వారిచే అభిషేక ఆరాధన, ఉచిత భోజన వసతులు కలవు. రండి, మీ కుటుంబ సభ్యులుగా వచ్చి ఈ దీవెన పండుగలో పాల్గొని దేవుని దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు. Phone nine four nine four two four double six double two.
Praise the Lord, hallelujah.